Hello all, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎగ్ బర్గర్ అండి. ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ ఒక టూ బర్గర్ బన్స్ తీసుకోవాలి. ఇవి బయట బేకరీస్లో ఎక్కడైనా దొరుకుతాయి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో కొంచెం బటర్ యాడ్ చేద్దాం. బటర్ కొంచెం మెల్ట్ అయ్యాక మనం తీసుకున్న బన్స్ని టూ పార్ట్స్గా డివైడ్ చేసి వాటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇలా బన్స్ ఫ్రై అయ్యాక ఒక రెండు గుడ్లు పగలగొట్టుకొని ఒక గిన్నెలోకి తీసుకుందాం. వీటిని ఫోక్తో కానీ విస్కర్తో కానీ బాగా బీట్ చేయాలి. ఇప్పుడు అందులో పావు స్పూన్ సాల్ట్, కొద్దిగా మిరియాల పొడి కూడా యాడ్ చేసి ఇంకొకసారి బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాక మళ్ళీ ప్యాన్ తీసుకొని అందులో ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ యాడ్ చేద్దాం. దాంట్లో మనం బీట్ చేసి పక్కన పెట్టుకున్న ఎగ్ని ఆమ్లెట్ లాగా వేసుకుందాం. మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేయాలండి, లేదంటే కిందంతా మాడిపోతుంది. ఇప్పుడు ఇంకొక వైపు టర్న్ చేసుకుందాం. ఇలా ఆమ్లెట్ అయిపోయాక దీన్ని తీసి పక్కన పెట్టుకొని ఆనియన్స్, కీరా, టొమాటో ఇవి రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న బన్స్లో ఫస్ట్ టొమాటో సాస్ అప్లై చేయాలి కొంచెం. తర్వాత ఒక వన్ స్పూన్ మయోనీస్ కూడా యాడ్ చేయాలి. దీన్ని నీట్గా అప్లై చేసుకుందాం. ఇలా అప్లై చేసుకున్నాక మనం వేసి పెట్టుకున్న ఆమ్లెట్ని ఫోర్ పీసెస్గా కట్ చేసుకొని బన్స్ మీద పెట్టుకుందాం. ఇలా ఆమ్లెట్ పెట్టుకున్నాక ఆ బన్స్ మీద మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, టొమాటో, కీరా కూడా యాడ్ చేసుకుందాం. ఇలానే ఇంకొక బన్కి కూడా ఆనియన్స్, టొమాటో, కీరా కూడా యాడ్ చేసుకుంటే మన ఎగ్ బర్గర్ రెడీ అండి. ఈ ఎగ్ బర్గర్ని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కూడా చాలా సింపుల్గా ట్రై చేయొచ్చు. ఒకసారి ట్రై చేసి ఈ రెసిపీ ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thank you.